వాళ్ళలాగేనే ఆలోచించేవారు. మనుషుల మీద కక్ష, మనుషుల మీద నింద, చేయని నేరానికి ఏదో ఒక రకంగా వేసి ప్రజలనే కానీ చుట్టుపక్కల వారినే కానీ అందరినీ కూడా ఇబ్బంది పెట్టేవాళ్ళు శాస్త్రులు పరిసయ్యులు ఈ దినానికి ఉన్నారు. మరి ఆ దినములో కూడా ఆ స్త్రీని ఏం చేద్దామంటే ఏసి చంపేద్దామంటే యేసుక్రీస్తు ప్రభువారికే అర్థం కానట్టుగా తీసుకొచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారు తెలివైన వాడు. హల్లెలూయా. సమస్యను పరిష్కరించేవారు, రోగాన్ని సరిచేసేవాడు, నీ స్థితిని మార్చేవాడు, నీ బ్రతుకుని మార్చేవాడు. కాబట్టి ఆయనకే సవాలు ఇసిరారు, ఈమెని రాళ్లతో కొట్టి చంపేయాలి. మరి ఇప్పుడు పాపము చేయని వారు ఎవరున్నారు? ఇప్పుడు అబద్ధాలు ఆడిన వారు ఎవరున్నారు? అందరు అబద్ధాలు ఆడే వాళ్ళు ఉన్నారుగా. మరి ఇప్పుడు వాళ్ళని కనుక్కోవడం ఎట్లాగ? ఇప్పుడు కనుక్కోవడం ఎట్లాగా? అయితే యేసుక్రీస్తు ప్రభువారు కిందకి వంగి నేల మీద మట్టిలో రాస్తా అన్నాడు. ఇప్పుడు వారు చెప్పిన ప్రకారమే గ్రంథములో ఉంది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆమె మీద రాయేస్తాడా? లేదంటే అమ్మా ఇదిగో వాళ్ళు చేసిన పని నేను చేస్తానంటాడా? లేదు, నీవు ధర్మశాస్త్రం ప్రకారం కిందే ఉన్నావు కాబట్టి నేను కూడా అలాగే చేయాలంటాడా అంటే యేసుక్రీస్తు అనంత జ్ఞాని. హల్లెలూయా. సర్వశక్తిమంతుడైన ప్రతి సమస్యకి జవాబు మనుషుల దగ్గర దొరకదు. ప్రతి చేతబడి శక్తులకి మనుషుల దగ్గర జరగదు. అది యేసుక్రీస్తు దగ్గర పెడితే దానిని కూడా దేవుడు ఖండిస్తాడు. ఏ సమస్య అయినా ఏదైనా యేసుక్రీస్తు ప్రభువారు ఇన్వాల్వ్ అయ్యాడా ఆ సమస్యలో, నీ దగ్గరికి ఏది కూడా రాదిక. హల్లెలూయా. ఈ సమస్యని పరిష్కరించడము ఆ యూదయ దేశంలో పెద్ద సమస్యగా తయారైంది. ఇప్పుడు నీతిమంతుడు ఎవ్వరూ లేరా అంటే ఇదిగో యేసుక్రీస్తు ప్రభువారు నేల మీద వంగి ఏదో రాస్తున్నదే. ఏమి ఉద్దేశముతో వారు దురాలోచన, యేసుక్రీస్తు ప్రభువారి చేత కూడా రాయేద్దామని ఆలోచించిన వారు ఈ శాస్త్రులు పరిసయ్యులు. ఈ శాస్త్రులు పరిసయ్యులు జాలి ఉండదు, కరుణ ఉండదు, ప్రేమ ఉండదు. ఒక మనిషి మీద ఇలా చేయడము తప్పని వారికి తెలిసినా కూడా వారు కఠినముగా ఆలోచించేటువంటి మనుషులు. కాబట్టి ఈ స్త్రీ మీదకి రాయివేద్దామన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు నేల మీద వంగి ఒక పథకాన్ని అమలు చేశాడు. హల్లెలూయా. ఒక పథకాన్ని పెట్టాడు. ప్రభుత్వం ఒక పథకం పెట్టినట్టుగా పథకం పెట్టాడు. ఆ పథకం ఏంటంటే, అయ్యా ఇప్పుడు మీరు రాయి తీసుకుని ఆమె మీద వేస్తున్నారు కదా, అవును, ఎక్కడ ఉంది? ధర్మశాస్త్రంలో ఉంది. ఎస్ రైట్, మోషే ఆజ్ఞ ధర్మశాస్త్రం ప్రకారంగా చంపేయాలి. అయితే మీలో ఎవరైనా ఈమె మీద రాయేయాలని అనుకుంటే పాపము చేయని వాడు ఎవడో ముందుకు రండి. హల్లెలూయా. పాపం చేయని వారు ఎవరున్నారు ముందుకు రండి నాయన.
ముందుకు రండి, నేనే రాయిస్తా మీకు. పాపము చేయని వాడు మీలో ఎవరైతే ఉన్నారో మొట్టమొదటగా ఈమె మీద రాయేయచ్చు, వేయొచ్చు. మరి వాళ్ళు వాళ్ళు గుసగుసలాడుకుంటున్నారే, మనము పాపం చేసాంరా, ఇప్పుడు ఒకవేళ మనము ఏ పాపం చేయలేదని మనము గనక ఆమె మీద నిందేశామనుకో, పిల్ల పిల్ల తరానికి మనకు శాపంరా. ఎందుకు వచ్చిన బాధరా ఇది, ఎందుకు వచ్చిన బాధ ఇది? వాళ్ళ వాళ్ళు అనుకుంటున్నారు. ఈ మనుష్యుడేమో, ఈ బోధకుడేమో ఏదో కింద రాశాడు, అమ్మో ఏం జరిగిద్దో ఇప్పుడు అని చెప్పేసి రాయ వేసిన వారు వేద్దామని ఆమె దగ్గరికి వస్తే ఈయన మాటలో శక్తి చూసారా? యేసుక్రీస్తు ప్రభువారు ఒక పథకాన్ని అమలు చేశాడు. యేసులాగానే పరిశుద్ధత కలిగిన వారు, నీతి నీతిమంతు కలిగిన వారు, యథార్థత కలిగిన వారు, మీరెవ్వరు గనక పాపం చేయకుండా ఉంటే మొట్టమొదటిగా రాయేసి మీ మీ దారిని మీరు చూసుకోవచ్చంటే ఎవ్వరు కూడా ఆమె మీద వేయలేదు. అయితే రాయి వేయనందువలన ధర్మశాస్త్రాన్ని మీరిన వారు అవుతారు కదా. మరి ధర్మశాస్త్రంలో రాయి వేయమంది, మరి ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు ఆమె మీద రాయ వేయనివ్వలేదు?